దేవుని వాక్యములో నుండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి యెహోషువ వ్రాసిన గ్రంథం బైబిల్ అటువంటి వారు నిన్న మనము మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు ఉపవాస ప్రార్థన. ఇది మొదటి రోజు నేను నిలిచి ఉండగా నీవు నన్ను తేరి చూచితివి అనే మాట మనం విన్నాము. రెండవ రోజు ఒక స్త్రీకి పుట్టినవాడు ఎట్లు పరిశుద్ధుడు కాగలడు అనేటువంటి పరిశుద్ధతను గురించి విన్నాము. ఈరోజు కూడా పరిశుద్ధతను గురించి మీతో పంచుకుంటాను. ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో యెహోషువ అనబడిన నాయకుడు, ఇతడు ఇశ్రాయేలీయులకు నాయకునిగా ఉన్నాడు. ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడా మోసే తర్వాత చెప్దాం, చేతులు పైకైతే మంచిగా చెప్దాం ఒకసారిగా, హల్లెలూయా, హల్లెలూయా. మోసే తర్వాత యెహోషువ ఇశ్రాయేలులకు నాయకునిగా ఉన్నాడు. తాను ఇశ్రాయేలులకు నాయకునిగా ఉన్నటువంటి ఆ దినాల్లో దేవుడు యెహోషువ ద్వారా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, పరాక్రమ కార్యాలు దేవుడు యెహోషువ జీవితంలో జరిగించాడు. యెహోషువ మనలాంటి సామాన్యమైన మనుషుడే, కానీ ఆయన ప్రార్థనకు ఎంతో బలం ఉంది, ఎంతో శక్తి ఉంది. ఆయన ప్రార్థనలో దేవుడు ఎన్నో చెప్పసఖ్యము కాని పరాక్రమటువంటి విజయోత్సవాలు యెహోషువ ద్వారా దేవుడు అనుగ్రహించాడు. అయితే హాయి అనబడిన ఒక చిన్న గ్రామం ఉంది. యెరికోను వారు దాటిన తర్వాత హాయి అనబడిన ఆ గ్రామాన్ని వారు స్వాధీనం చేసుకోవాలి. దేవుని వాగ్దానం అది. అయితే ఈ హాయి అనబడిన ఆ గ్రామములోనికి వారు యుద్ధానికని వెళ్తే హాయి బలగము, హాయి అనబడినటువంటి గ్రామంలో ప్రజలు, యోధులు, యుద్ధ వీరులు చాలా తక్కువ. అయితే ఇశ్రాయేలుల వారు వారి సైన్యము కావచ్చు, వారి ప్రజలే కావచ్చు, యుద్ధము చేసేవారు కావచ్చు, కత్తి పట్టే వాళ్ళే కావచ్చు, యుద్ధములో మంచి నేర్పరితనము కలిగిన వాళ్ళే కావచ్చు, వీరందరూ చాలా ఎక్కువగా ఉన్నారు ఇశ్రాయేలులో. అయితే ఏం జరిగిందంటే, హాయి అనబడిన ప్రాంతానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు మీరు ఏమీ దాచుకోవద్దండి, దోచుకోవద్దండి, అన్నీ కూడా నిర్మూలము చేసి వచ్చేసేయండి అని దేవుడు వాగ్దానము చేసి ఉంటాడు. వారికి ఒక ఆజ్ఞ జారీ చేసి ఉంటాడు. వీళ్ళేం చేస్తున్నారంటే, అక్కడ ఆకాను అనబడిన ఒక వ్యక్తి బంగారు సినారు వస్త్రాలను, పట్టు వస్త్రాలను, బంగారు కడ్డీలను, కొన్ని సామాగ్రి అంతా కూడా తెచ్చుకొని తన గుడారములో ఉంచుకుంటాడు. అయితే అక్కడ అపజయము కలుగుతుంది, వారు ఓడిపోతారు, విజయం అనేది జరగదు. విజయము అనేది జరగకపోయేసరికల్లా యెహోషువతో దేవుడు మాట్లాడతాడు. యెహోషువ, నువ్వెందుకు మోకరించావు? లేచి ఇశ్రాయేలుల ప్రజలందరూ వారి వారి గోత్రముల చొప్పున నిలబెట్టు. ఇశ్రాయేలుల ప్రజలందరూ యెహోవాకు విరోధముగా ఏదైనా తిరుగుబాటు చేసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలందరికీ ఏదైనా కానీ అపకీర్తి కలగచేసినట్లు కనిపిస్తే నా దృష్టికి దోషము కనబడుతుందేమో, ఇదిగో నీ వెళ్ళు అని చెప్పాడు.
యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరూ పిలిచి వారితో అంటున్నాడు, వారి పెద్దలతో, జన సమూహంతో. 7వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుకుందాం.
కాబట్టి ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక
కాబట్టి ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి.
తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము
శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను.
చేసితేనే తప్ప నేను మీకు తోడై నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగు చెప్పు మాట్లాడుచు, రేపటికి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి,
నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగు చెప్పుము, మాట్లాడుచు, రేపటికి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి.
పరిశుద్ధపరచుకొనుడి. ఇశ్రాయేలీయులైన దేవుడు
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా మాట్లాడుచు, ఇశ్రాయేలీయులారా, మీ మధ్య శాపగ్రస్తులైన వారున్నారు, మీరు దానిని మీ మధ్య నుండకుండా నిర్మూలము చేయు వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలువలేరు.
సెలవిచ్చినదేమనగా మాట్లాడుచు, ఇశ్రాయేలీయులారా, మీ మధ్య శాపగ్రస్తమైన మీరు దానిని మీ మధ్య నుండకుండా నిర్మూలము చేయు వరకు మీ శత్రువుల ఎదుట నిలువలేరు.
దేవుడు యెహోషువతో చెప్పినది కరెక్టే, వాస్తవమే. ఇశ్రాయేలుల ప్రజలలో శాపగ్రస్తమైన దాన్ని తీసుకొచ్చుకొని వారి ఇళ్లలో ఉందంట. శాపగ్రస్తమైనది ఉంది కనుక వారికి ఏం కలుగుతలేదంటే విజయము కలుగుతలేదు. ఏం కలుగుతలేదు ఏం కలుగుతలేదు? విజయము కలుగుతలేదు. ఎందుకు విజయము కలగట్లేదు? శాపగ్రస్తమైనది, దేవునికి ఇష్టము లేనిది వారి మధ్య ఉన్నది. అక్కడ అంటున్నాడు, వారు శాపగ్రస్తులుగా ఉన్నారు. శాపగ్రస్తులుగా ఉన్నారు కనుక వారికి విజయము కలగలేదు. ఈ శపితమైనది, శపించబడినది, శాపము వారికి కలగచేసేది వారి కుటుంబాల్లో ఏది కూడా ఉండకూడదు. అప్పుడే నేను వారికి విజయాన్ని కలగచేస్తా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. కానీ హాయి అనబడిన ప్రాంతము చిన్న ప్రదేశమే, చిన్న పట్టణమే. ఇశ్రాయేలు వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు, కానీ వారు ఎందుకో విజయమును పొందుకోలేకపోయారు. కారణం ఏమిటి అంటే శాపగ్రస్తమైనది ఎవరు తీసుకొచ్చారు, ఎవరు పెట్టారు, అసలు ఎందుకు వారిలో శాపగ్రస్తమైనది ఉంది అంటే మీకు చెప్పాను కదా, ఆకాను అనబడిన వ్యక్తి శపితమైన వాటిలో కొంత తీసుకొని వచ్చి తన గుడారములో దాచుకున్నాడు, అంటే తన ఇంటిలో దాచుకున్నాడు.
దేవుడు మనల్ని మన కుటుంబాలకు, మనము చేసే ఉద్యోగాలకు, వ్యాపారాలకు, కూలి పనులకు, మన పిల్లల చదువుల్లో కానీ, వివాహాల్లో కానీ, సంతానములో కానీ, కుటుంబం అభివృద్ధిలో కానీ దేవుడు విజయము కలగచేయాలి అంటే మొదటిగా మనలో ఒకటి రెండు గుడారములో, మనలో ఒకటి రెండు గుడారములో శాపగ్రస్తమైనది ఉండకూడదు. ఏముండకూడదు? ఏముండకూడదు? శాపగ్రస్తమైనది. ఏమున్నాయా శాపగ్రస్తమైనవి అంటే చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే మందిరానికి వస్తుంటారు, వాక్యాన్ని వింటుంటారు, వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ ఇళ్లలోనే నిమ్మకాయలు ఉంటాయి, రాగిరేకులు ఉంటాయి, గవ్వలు ఉంటాయి, కొన్ని ముడుపులు ఉంటాయి, కొబ్బరికాయలు ఉంటాయి. ఎందుకు కట్టారు? కొందరు రహస్యంగా కడతారు, ఇంకొంతమంది ప్రత్యక్షంగానే కడతారు. ఎందుకు కడుతున్నావు అమ్మా అయ్యా అని అడిగితే, మా ఇంటికి దిష్టి తగిలిందని కొంతమంది, మా ఇంటికి ఏదో చేశారని కొంతమంది. నేను అంటాను, ఎవరో ఏదో చేశారని అలజడి నీకుంది, ఎవరి దగ్గరకో వెళ్తే బాగవుతున్నటువంటి నమ్మకం నీకుంది, కానీ నువ్వు ఆరాధించేటువంటి నీ దేవుడు జీవము గల దేవుడు అన్న సంగతి నువ్వు మర్చిపోయావు. ఇప్పుడు ఈ దేవుని గనక నువ్వు ఈ దేవుని ఆరాధిస్తున్నటువంటి నీవు ఈ దేవుని మీద నీవు ఆధారపడు. ఒకటి, చావైనా బ్రతుకైనా, చావైనా బ్రతుకైనా ఒక తీర్మానం. క్రైస్తవునికి ఒక నిరీక్షణ ఏంటంటే, నేను చనిపోయినా పర్వాలేదు, నాకు శపితమైనది శాపగ్రస్తమైనది మీ గుడారములో మీ ఇండ్లలో ఉండకూడదు అని దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. మంచిది. కానీ అక్కడ జరిగినటువంటి వింత ఏమిటంటే శపితమైన దాంట్లో నుంచి ఏది కూడా మన ఇంటి దరిదాపులకు రాకూడదు. వాటి మీద ఉన్నటువంటి నమ్మకం నీకు దేవుని మీద ఎందుకు నీకు లేదు? అవునంటారా కాదంటారా? చెప్పాలి నాకు. అవునా కాదా? ఎవరి మీద ఉండాలి మనము? మన విశ్వాసము ఎవరి మీద? దేవుని మీద. ఇప్పుడు చనిపోతావు, రాజు నిలబెట్టించిన ప్రతిమకు మ్రొక్కు అని షడ్రక్, మెషక్, అబేద్నెగో ఈ ముగ్గురు యవనస్తులు తీసుకొని వెళ్ళి రాజు ఎదుట నిలబెట్టారు. ఈ రాజు ఎదుట నిలబెట్టేసరికల్లా రాజు ఒక్కసారిగా కంగు తిన్నాడు. షడ్రక్, మెషక్, అబేద్నెగో, నేను నిలబెట్టించిన ప్రతిమకు మీరు ఎందుకు మ్రొక్కలేదు? మీరు మ్రొక్కకుంటే పరిణామం వేరే ఉంటుంది, పనిష్మెంటు వేరే ఉంటుంది, పరిణామము పనిష్మెంటు వేరే ఉంటుంది. కనుక నువ్వేం చేయాలి? పోయి మొక్కుపో అన్నాడు. కానీ ఈ ముగ్గురు యవనస్తులు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, అయ్యా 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 అయ్యా, మేము జీవము గల దేవుని సేవిస్తున్నాం. మేము సేవించేటువంటి మా దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. వాళ్ళు చెప్పిన మొదటి మాట చూడండి, మేము సేవించేటువంటి మా దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి. పనిష్మెంటు ఎలా ఉంది అంటే, ఇప్పుడు ఒక 10 అడుగుల ఎత్తులో అగ్నిగుండం మండుతుందనుకో, దాన్ని ఏడంతలు చేట, ఏడంతలు అంటే 70 అడుగుల ఎత్తులో ఎత్తులో ఉన్న షగ కాలిపోతాం. అంటే ఏడంతలు చేయుట అంటే సామాన్యమండి? ఆ భయంకరమైనటువంటి అగ్నికి ఆహుతి అవుతారు మీరు అని చెప్పినా వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా అయ్యా అయ్యా, మేము సేవించేటువంటి మా దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించుటకు రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినా, ఈ మాట మీరు చూడండి ఏమంటున్నారు, రక్షింపకపోయినా పర్వాలేదు, అగ్నిలో కాలిపోయినా కాలిపోతాము, కానీ నిలబెట్టించిన ప్రతిమకు మేము మ్రొక్కము. చూడండి, మన స్థితిగతులు, మనకుటువంటి ఇబ్బందులు, మనకుటువంటి సమస్యలు, అది ఏదైనా సరే ప్రాణం మీదకి వచ్చేంత వరకు వచ్చినా చనిపోయినా పర్వాలేదు, కానీ నేను మాత్రము దేనికి? విగ్రహానికి మ్రొక్కను, ఎవరి ఎదుట నేను సాగిలపడి నమస్కారము చెయ్యను. క్రైస్తవునికి ఉండాల్సినటువంటి నిశ్చయత ఇది. శాపగ్రస్తమైనది ఏది కూడా తాను పొందుకోకూడదు. షడ్రక్, మెషక్, అబేద్నెగో అనబడినటువంటి వారిలో ఉన్నటువంటి మంచి క్వాలిటీ, తీర్మానం, సిన్సియారిటీ, భక్తి ఏదంటే వారు మేము సేవించేటువంటి మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, రక్షింపకపోయినా పర్వాలేదు, కానీ మేము మాత్రము విగ్రహానికి మ్రొక్కము. అంటే శపితమైన వాటి జోలికి మేము వెళ్ళము, శాపగ్రస్తమైనది ఏది కూడా మేము మొక్కము. ఎందుకంటే మా దేవుడు ముందుగానే సెలవిచ్చాడు. ఏమని సెలవిచ్చాడు?
ఇశ్రాయేలీయులారా, మీ గృహాల్లో, మీ కుటుంబాల్లో మీరు ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా విగ్రహారాధన చేయకూడదు. ఇది ఆజ్ఞలలో ఒకటి. ఇది ఆజ్ఞలలో ఒకటి. నేను నీ దేవుడు, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద ఉన్న భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నేల అందే కానీ ఏ ప్రతిమ నువ్వు చేసుకొనకూడదు. దేవుడు సెలవిచ్చినటువంటి మాట అది. చేసుకోకూడదు, మొక్కకూడదు, సాగిలపడకూడదు. నువ్వు ఎవరికి సాగిలపడాలంటే నీ దేవుడైన యెహోవాకు మాత్రమే నీవు సాగిలపడాలి. చూడండి, నిర్గమకాండము బైబిల్ అటువంటి వారు దేవుని పరిశుద్ధ నామానికి సమస్త మహిమ కలుగునుగాక. 20వ అధ్యాయము 3, 4, 5 వచనం చదువుకుందామా?
నేను తప్ప వేరొక దేవుడు నీకు పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింద నేల అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు.
ఉండు దేని రూపమున విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు.
ఏలయనగా నీ దేవుడైన
ఏలయనగా నీ దేవుడైన యెహోవా
యెహోవాకు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదికి నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారికి
నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదికి వచ్చును. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు హృదయపూర్వకం గైకొను వారికి 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
ఎంత మాట అండి! పైన ఆకాశము, క్రింద భూమి, నీలయందు ఏ రూపను చేసుకోకూడదు. ఇది యెహోషువ నాటి దినాల్లో కావచ్చు, లేకపోతే దానియేలు దినాల్లో షడ్రక్, మెషక్, అబేద్నెగో వారి దినాల్లో కావచ్చు. ఒక సిన్సియారిటీ అటువంటి ఒక మంచి భక్తి కలిగినటువంటి భక్తి పరులు. ఈనాడు సమాజంలో మనం ఎలాంటి భక్తిని కలిగి ఉన్నాం? నామకార్థమైన భక్తిని కలిగి ఉన్నామా? దేవుని సంతోషపెట్టేటువంటి భక్తి కలిగి ఉన్నామా? యెహోషువ ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుచున్నటువంటి మాట, రేపటికి మిమ్మును మీరు శుద్ధి చేసుకొనుడి. హల్లెలూయా. రేపటికి, ఎప్పటికి?
2026వ సంవత్సరము జనవరి 1వ తేదీకి మీరేం చేసుకోవాలి? రేపటికి 1వ తేదీ, 3వ తేదీ, రేపు ఎన్నో తేదీ వస్తుంది? అవునా కదా? 1వ తేదీ మిమ్మును మీరు ఏం చేసుకోవాలి? రేపటికి శుద్ధి చేసుకోవాలి. రేపటికి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులారా, మీ మధ్య శాపగ్రస్తులైన వారున్నారు. మీ మధ్య ఎవరున్నారు? శాపగ్రస్తులైన వారు ఉన్నారు. చూడండి, శాపగ్రస్తమైనటువంటి ప్రజలు ఎవరు అంటే దేవుని మాట ప్రక్కకు పెట్టేస్తే చాలు, వారు శాపగ్రస్తులు. ఎవరి మాట? ఆయన అంటాడు కదా, నన్ను ప్రేమించేటువంటి వారి విషయంలో 1000 తరముల వరకు కృప చూపుతాను, నన్ను ద్వేషించేటువంటి వారి విషయంలో 3-4 తరాల వరకు వారి పిల్లల పిల్లల మీద తండ్రుల శాపము ఉంటుంది అన్నాడు. మనము ఆరాధించేటువంటి మన దేవుడు ఆశీర్వాదమునకు కర్త, శాపాన్ని కొట్టివేసేవాడు, శాపాన్ని, పాపాన్ని, దరిద్రతనంతా కూడా పారద్రోలేటువంటి దేవుడు. కానీ ఒకటి, మనము ఆయన పాదాల దగ్గర కూర్చోవడం నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పాదాల దగ్గర మనము కూర్చోవడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే యేసయ్య పాదాల దగ్గర కూర్చోవడము మనము నేర్చుకుంటామో, బాగా వినాలి, నేర్చుకుంటామో అప్పుడే శపితమైనది శాపము కొట్టివేయబడుతుంది. దేవుని వాక్యంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అది యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 18వ వచనం.
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలుల పాలెమునకు శాపము తెచ్చిన దానికి బాధ కలగ చేయుదురు.
తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీయుల పాలెమునకు శాపము తెప్పి బాధ కలుగజేయుదురు. గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు.
గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. 19లో వెండియు బంగారమును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితమగును.
బంగారమును, ఇత్తడి పాత్రలను, ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితమగు. వాటిని యెహోవా దానగారములో ఉంచవలెను.
వాటిని యెహోవా దానాగారములో ఉంచాలి. చూడండి, ఇక్కడ శపితమైన దానిని కొంచెమైనను మీరు తీసుకునిన ఎడల శాపగ్రస్తులై.
శపితమైన దాన్ని మీరు తీసుకొని వచ్చిన ఎడల శాపగ్రస్తులై. ఈనాడు మన కుటుంబాలు ఎందుకు శాపముతో ఉన్నాయి? మన పిల్లలు ఎందుకు శాపాన్ని అనుభవిస్తున్నారు అంటే, ఒకటి ప్రభు బిడ్డరా, ఏదో శపితమైనది మన ఇంటిలో ఉంది. అయ్యా పాస్టర్ గారు, మేము పుట్టినప్పటి నుంచి క్రైస్తవులమండి, మాకు అట్లాంటి దరిద్రమైన అలవాట్లు ఏమి లేవండి, మేము ఏమి కట్టమండి, ఏమి చేయమండి, ఏమీ లేవండి మాకు. నీ ఇంట్లో లేకపోతే నీ హృదయము అనబడిన ఇల్లు ఉంది కదా, ఆ ఇంటిలో ఉంటాయి, ఆ ఇంట్లో ఉంటాయి. ఆ ఇంట్లో నీ హృదయము అనబడిన ఆ ఇంట్లో ఎప్పుడైతే అవి ఉంటాయో అది ఏమవుతుందంటే నీ ఇల్లు శాపముతో నింపబడుతుంది, అపవిత్రతతో నింపబడుతుంది. గనుక దేవుని వాక్యం అంటుంది, శపితమైన దాన్ని విడిచిపెట్టి పశ్చాత్తపడి చీట్లు వేస్తే పేర్లు వచ్చాయండి. అప్పుడు ఆకాను గడగడ గడగడ గడగడగడ వణికిపోతూ ఇశ్రాయేలులందరి ఎదుట సాగిలపడి నమస్కారము చేశాడు. అప్పుడు యెహోషువ అంటాడు, నా కుమారుడా నీవు చేసావా? అయ్యో నా చేతిలో ఏమీ లేదు. ఇప్పుడు అంతా కూడా జడ్జిమెంట్ అంతా కూడా ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. నా చేతిలో ఏమీ లేదు. యెహోషువ అంటున్నాడు, నా చేతిలో ఏం లేదురా బాబు, నిన్ను కాపాడలేను, తప్పించలేను, రక్షించలేను. కానీ ఒకటి, జడ్జిమెంట్ అంతా కూడా దేవుని చేతిలో ఉంది. ఎక్కడి నుంచి రావాలి జడ్జిమెంటు? పై నుంచి తీర్పు వస్తుందంట. ఎక్కడి నుంచి వస్తుందంట తీర్పు? చెప్పాలి, ఎక్కడి నుంచి వస్తుందంట? పై నుంచి వస్తుందంట. చూడండి ఒకసారిగా 7వ అధ్యాయం 20 వచనం, అదే యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 20 వచనం.
ఆకాను యెహోషువను ఇశ్రాయేలీయుల
ఆకాను యెహోషువను చూచి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము, దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు వస్త్రమును 200 తులముల వెండిని ఏబది తులములు ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని.
విరోధముగా నిజము, దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు 200 తులముల వెండిని 50 తులముల కమ్మిని ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని తీసుకొని, అదిగో నా డేరా
అదిగో నా ఇంట్లో ఉన్నది
మధ్య
డేర మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నది.
అవి భూమిలో దాచబడి ఆ వెండి దాని క్రింద ఉత్తరమిచ్చి తాను చేసినంత ఒప్పుకొనెను.
ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేరా యొద్దకు పరిగెత్తి
అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆకాను యొక్క గుడారము యొద్దకు పరిగెత్తగా చూచినప్పుడు అది ఆకాను ఇంటిలో దాచబడి ఉండెను, ఆ వెండి దాని క్రింద ఉండెను.
చూచినప్పుడు అది డేరాలో దాచబడి ఆ వెండి దాని క్రింద నుండి, కాబట్టి వారు డేరా మధ్య నుండి వాటిని తీసుకొని యెహోషువ యొద్దకు ఇశ్రాయేలీయుల యొద్దకు తెచ్చి యెహోవా సన్నిధిని ఉంచిరి.
కాబట్టి వారు డేరా మధ్య నుండి వాటిని తీసుకొని యెహోషువ యొద్దకును ఇశ్రాయేలు యొద్దకును తెచ్చి యెహోవా సన్నిధిని ఉంచిరి. చూసారా, 24 వచనం అంటాడు, తర్వాత యెహోషువ ఇశ్రాయేలులందరూ జేరాహు కుమారుడు అయిన ఆకాను ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వారికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలో తీసుకుని వేసి రాళ్లతో చావగొట్టి నిప్పు పెట్టి కాల్చివేశారు.
తరువాత యెహోషువ ఇశ్రాయేలీయులందరూ జెరహు ఆ వెండి, ఆ పైవస్త్రము, ఆ బంగారు ఆకాను కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వాటికి కలిగిన పట్టుకొని ఆకోరు లోయలో వచ్చిరి.
ఎంతటి పని జరిగింది చూడండి. ఒక వ్యక్తి చేసిన పాపానికి ఆయన పాపం భార్య మీదకి వచ్చింది, ఆయన పాపం కుమారుల మీదకి వచ్చింది, ఆయన పాపం కుమార్తెల మీదకి వచ్చింది. టోటల్గా ఆయన ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఆకోరు లోయలోనికి తీసుకుని వెళ్ళి వారిని లోయలోనికి తోసివేసి రాళ్లతో కొట్టి వారిని చంపి అగ్ని పెట్టి కాల్చివేశారు. ఎందుకు జరిగిందయ్యా? శపితమైనది. ఏముందంట అక్కడ? శపితమైనది. అందుకని దేవుడు మనల్ని అభివృద్ధి చేయకపోవడానికి కారణం ఏమిటంటే శపితమైనది. తర్వాత ఇశ్రాయేలు ప్రజలు హాయి అనబడిన పట్టణానికి వెళ్ళారండి. వెళ్ళిన శపితమైనది ఎప్పుడైతే వెళ్ళిపోయిందో వారు వెళ్ళిన కొన్ని గంటలకే ఆ ప్రాంతాన్ని వారు జయించుకొని తిరిగి వచ్చారు. రాజు సైతం వారికి లొంగిపోయారు. కారణం ఏమిటంటే దేవుడు వారికి తోడుగా అప్పుడు వచ్చాడు. శాపం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అంటాడు 12వ వచనంలో ఏమని మాట్లాడంటే, శాపగ్రస్తులైన వారు ఉన్నారు, మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము చేసి తినే తప్ప నేను మీకు తోడై ఉండను. శాపగ్రస్తమైనది, శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉన్నారు, వారిని మీరు నిర్మూలము చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. ఎవరున్నారయ్యా? మా ఇంట్లో శపితమైనది, శాపగ్రస్తమైన మనుషులు ఎవరున్నారు? వారిని మేము ఎలా చంపగలుగుతాము? చంపొద్దు. వారి కొరకు ప్రార్థన చేసి దానిని తీసుకుని వెళ్ళి నువ్వు దూరంగా పడేసినప్పుడు, శపితమైనది దూరంగా పడేసినప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. అక్కడ అంటాడు కదా చక్కని మాట, మీ మధ్య నుండకుండా వారిని నిర్మూలము చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. దేవుడు ఎంత మంచివాడండి. మిమ్మల్ని మీరు పరిశుద్ధ